అన్ని వేసాను, చివరికి చేతికి వచ్చేటువంటి పంట ఇలా పాడైపోతే ఒక వర్షం వల్ల, తుఫాను వల్లని బాధపడుతూ వచ్చాను. కొన్నిసార్లు మన జీవితంలో కూడా అన్ని ప్రిపేర్ చేసుకుంటాం, అన్ని రెడీ చేసుకుంటాం. సడన్ గా మన జీవితంలో ఏదైనా సంభవించినప్పుడు దుఃఖపడతాం. కొన్నిసార్లు అనుకుంటాం, మనము వేసుకున్న ఆలోచనలు, నీ వేసుకున్న ప్రణాళికలు అలా చేద్దాం ఇలా చేద్దాం అని నువ్వు అనుకున్నావంటే అది జరగదు. నేను ఎప్పుడు చెప్తాను ఏంటంటే, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు ఎప్పటికీ పనికిరావు. మీ ప్రణాళిక, నీ ఆలోచన దేవుని ఆలోచన అని చెప్పద్దు. హల్లెలూయా. దేవుని ఆలోచన ఏమిటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటో అది నువ్వు చేస్తే నువ్వు బ్లెస్ చేయబడతావు. కానీ నీ ప్రణాళిక నీ ఆలోచన చేస్తే నువ్వు ముందుకు. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రైతు ఆ రోజు ఆ పొలం దగ్గరికి వచ్చి బాగా ఏడుస్తూ వచ్చాడు. అయితే అనుకున్నాడు, ఒక మనిషి వల్ల నష్టమైతేనేమో మనము నష్టపరిహారం అడగచ్చు. వర్షం వచ్చింది, ఎవరిని అడుగుదాం? ఎక్కడి నుంచి వర్షం? ఆకాశంలో వచ్చింది, ఇది ఎవరిని అడగనే వీలేదు, ఒక దేవుని తప్ప అనుకున్నాడు. ఆయన ఏం చేశారంటే ఒక లెటర్ రాశాడు, ఏ లెటర్ టు గాడ్. మీకు ఇది I think 8th క్లాస్లో 9th క్లాస్లో ఉంటుంది స్టడీస్లో. ఏ లెటర్ టు గాడ్ అని ఒక లెటర్ రాశారు. ఏమని రాశారంటే, దేవా, నేను చాలా కష్టపడి పంటేశాను, ఇది ఎవరో మనిషి వల్ల నష్టమైతే నేను అడిగేవాడిని, వర్షం పంపింది నువ్వు, ఇంక నేను ఎవరిని అడగాలి, నాకు ఈ పంటకు నష్టపరిహారం మీరే చెల్లించాలని ఒక లెటర్ రాశారు. ఈ లెటర్ రాసి తీసుకెళ్ళి ఎక్కడ వేశారంటే పోస్ట్ బాక్స్ వేశారు. ఆయన అడ్రస్ పెట్టి. ఈ పోస్ట్ మ్యాన్ మార్నింగ్ వచ్చి కలెక్ట్ చేసుకున్నప్పుడు లెటర్స్ అన్ని పిక్ చేసుకున్నాడు. ఈ లెటర్ కూడా కనబడ్డది. ఈ లెటర్లో చూస్తే ఎటు అడ్రస్ సరిగా లేదు, దేవుడు హెవెన్ అని రాయబడ్డది. ఎటు అర్థం కాక హెడ్ పోస్ట్ మాస్టర్ దగ్గరికి వచ్చి, సార్ ఈ లెటర్ ఉంది, అసలు ఈ అడ్రస్ ఉంది కానీ దేవుడి అడ్రస్ అని ఎవరికి వెళ్ళాలి, ఎవరికి పంపాలా, ఇది ఎటు అర్థం అవ్వట్లేదు సార్ అంటే, ఆ హెడ్ పోస్ట్ మాస్టర్ ఏం చేశారు, తీసి వాళ్ళకు రైట్స్ ఉంటాయి కొన్ని, అలాంటి ఉన్నప్పుడు తీసి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఆయన ఏం చేసి చింపి ఆ లెటర్ తీసి చదివాడు. దానిలో ఇప్పుడు నేను చెప్పిన సంగతులు ఉన్నాయి, నేను నష్టపోయాను, నాకు నష్టపరిహారం చెల్లించు దేవా అని ఆ లెటర్లో ఆయన ఆశ్చర్యపోయాడు. ఈయనకు దేవుడు అంటే ఎంత విశ్వాసం, దేవుడు అంటే ఎంత నమ్మకం, దేవుడు నాకు సాయం చేస్తాడు, దేవుడు నాకు తోడున్నాడు అనేటువంటి ఈ భావంలో రాశాడని చెప్పి ఆశ్చర్యపోయాడు ఆ పోస్ట్ మాస్టర్. ఈ అనుకున్నాడు, మనం అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకుందాం, పోస్ట్ ఆఫీస్ ఎంప్లాయీస్ అందరూ కూర్చున్నారు, ఒక పని చేద్దాం, పాపం నష్టపోయే రైతు ఏం చేయగలదు, మనం తలా ఇంత చంద వేసుకొని కానుకలు వేసుకొని పాపం ఆయనకు సాయం చేద్దామని ఆ సార్ చక్కగా ఒక మీటింగ్ పెట్టి కానుకలని కలెక్ట్ చేసి ఆ కలెక్ట్ చేయబడినటువంటి కానుకలని ఆ కవర్లో పెట్టి అదే అడ్రస్ రిటర్న్ పంపాడు. అయితే ఆ లెటర్ ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆ లెటర్ ఆయన ఓపెన్ చేసి చూసేసరికి దాంట్లో ఆయన పంట నష్టపోయినటువంటి పరిహారం అంతా ఉంది. చెప్పకూడదు దేనికి. ఇంకా రైతు సంతోషం అంతా ఇంత కాదు, అబ్బా దేవుడే నాకు పంపాడు, దేవుడే నాకు ఇచ్చాడు అని చెప్పేసి సంతోషపడ్డాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ కనుక దేవుని కందు నీకు విశ్వాసం ఉంటే, దేవుడు చెయ్యాలి నీ జీవితంలో అద్భుతమైన కార్యం అంటే నీవు విశ్వసించగలిగితే దేవుడు ఏ విధంగానైనా చేయగలడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
జస్ట్ మనం ఊహించని విధంగా. అసలు అద్భుతమైన పద అర్థం ఏంటి తెలుసా? మనుషుల యొక్క ఊహలకు అందనిది, మనుషుల యొక్క ఆలోచనలకు అందనిది, మనుషులు భూమి మీద చెయ్యజాలని కార్యం ఏదైనా ఉంటే అది దేవుని చేత జరిగించబడే కార్యం ఏదైనా ఉంటే దాని అర్థమే అద్భుతం. హల్లెలూయా. ఇలా జరుగుద్దా? చచ్చిపోయిన వ్యక్తి లేస్తాడా? చెవిటోడు వింటాడా? గుడ్డోడు చూస్తాడా? మూగవాడు మాట్లాడతాడా? ఇది అసంభవం. But that is a miracle. హల్లెలూయా. అది అద్భుతం. దాని అర్థం అద్భుతం అంటారు. అది అంటే మనుషుల యొక్క ఆలోచనలకు అగోచరమైనటువంటి కార్యాలే అద్భుతాలు దేవుడు చేస్తాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనం అనుకుంటాం దేవుడు నా జీవితంలో చేస్తాడా చెయ్యడా అనేటువంటి ఆలోచన ఉండకూడదు. దేవుడు చేస్తాడు అనే నమ్మకం, దేవుడు నాకు తోడున్నాడు, నేను ప్రతి అడుగు ముందు దేవుడు నడుస్తాడు అని నువ్వు భావిస్తే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకుంటాం ఏంటంటే దేవుడు అంటే మనకు చాలా సందర్భాల్లో మనిషిలాగా కనబడితే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
హల్లెలూయా.
కానీ దేవుడు ఒక మానవుడిగా మన మధ్యలో ఇప్పుడు లేడు. Not form of the stone, not form of the rock, not form of the tree, not form of the water. దేవుడు ఒక నీటిగానో చెట్టుగానో రాయిగానో మన మధ్యలో లేడు. Is the form of the Holy Spirit. దేవుడు తన ఆత్మ స్వరూపంగా మన మధ్యలో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన పైన ఉన్నాడు, మనకు ముందు, నీకు ముందు ఎల్లప్పుడూ దేవుడు నడుస్తున్నాడు. కాబట్టి దేవుడి కృప ఉంది కాబట్టి ఈ రోజుకు నువ్వు ఆ విధంగా ఉండగలిగావు. చప్పట్లు.